హలో హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Kusuma homely vlogs. Subscribe చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు మా గృహప్రవేశం వీడియో అండి, ఒకసారి చూసేయండి. ఇవి మేము దిగిన ఫొటోస్, వీడియో కూడా ఉంది. Let's go to video. Hello hi అండి, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇది మా గృహప్రవేశం వీడియో అండి. మేము తీయలేదు, మా రిలేటివ్స్ అక్కే తీశారు వీడియో. అది సరిగ్గా లేదు, క్లిప్ కొంచెమే షార్ట్ లాగా ఉంటుంది, ఒకసారి చూడండి. ఇది గడప పూజ. ఫస్ట్ మనం ఎంట్రీలోనే గడప పూజ చేసి కదా మనం ఎంటర్ అవుతాము. మేము ఇలా డెకరేషన్ చేసాము హౌస్ని, మేమే చేసుకున్నాము. అంత పూ బంతి పూలు తెచ్చుకొని టెన్ కేజెస్ ఫిఫ్టీన్ కేజెస్ తెచ్చి మేమే ఇంట్లోనే అందరం కుట్టి ఇలా అన్ని డెకరేషన్కి ఒక వన్ అవర్ పట్టింది. సింపుల్గా బంతి పూలతోనే అట్లా చేసుకున్నాము. ఇది టైం మా గృహప్రవేశం టైం వచ్చి ట్వెల్వ్కి అండి. ట్వెల్వ్కి గృహప్రవేశం చేసాం లోపలికి. తర్వాత ఆవు దూడ ఆవు దూడ కూడా వచ్చారు. అంటే మంచిదంట కదా ఫస్ట్ టైం ఇంట్లో తీసుకొస్తే. ఆ క్లిప్ లేదు, సింపుల్గా అక్క తీసారు అంతే. అసలు నా వీడియో కూడా నాకు తెలియదు ఉందని. మా ఆయన ఫోన్లో ఉంటే నేను తీసుకున్నాను వీడియో. గడప పూజ అయినాక ఫస్ట్ ఆడబిడ్డ ఇంట్లోకి వస్తారు, తర్వాత అందరు రావాలి, అది ఆచారం కదా. ఇట్లా అన్ని రూమ్స్కి ఇలా సింపుల్గా డెకరేషన్ చేసాము. ట్వెల్వ్కి గృహప్రవేశం అంటే గడప పూజ, అయ్యోరు కూడా ఉండాలి పక్కన. గడప పూజ అవుతానే ఫస్ట్ ఆవు దూడని పంపిస్తారు. తర్వాత చెప్పాను కదా, తర్వాత వచ్చి పాలు ఒంటి గంటకు పొంగిచ్చాము. మళ్ళీ త్రీకంతా పూజ స్టార్ట్ అయిపోయింది. సత్యనారాయణ వ్రతము కరెక్ట్గా పూజ స్టార్ట్ అయింది. ఉరుములు, వాన, వర్షం, ఫుల్ వర్షం అండి. మేము గృహప్రవేశం చేసిన రోజు త్రీ ఎర్లీ మార్నింగ్ త్రీ పూజ అంతా అయిపోయినాక ఫోర్ ఫోర్ లోపల పూజ హోమం అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఒకటే వర్షము వాన, ఎట్లా కరెంటు పోతుంది అనుకున్నాం, కరెంటు కూడా పోలేదు. చాలా మంది కూడా రాలేదు, వర్షం పడుతుంది కదా. భోజనాలు అన్నీ కూడా చాలా వరకు మిగిలిపోయినాయి. ఇంకా పాలు పొంగిస్తున్నాము. అయ్యోరు ప్రసాదం చేయమన్నారు. అంటే రవ్వతో చేస్తారు కదా, ఆయనకి అదే కదా ముఖ్యము. రవ్వ, నెయ్యి, జీడిపప్పు, బాదం పప్పు, ఇలాచి ఇవన్నీ వేసి చేస్తారు. ఎలా చేస్తారో ఆయన మనకి చెప్తాడు, మనం చేయాలి. అంటే మనకు చెప్తారు, చేయాలి. పక్కన ఉన్నారు కదా వాళ్ళంతా కలిసి చేశారు ప్రసాదం, ఆంటీ చేశారు ప్రసాదము. అది చేస్తూ ఉంటే ఇంక వెళ్ళి పూజలో కూర్చోవాలన్నారు. బాబు ఒకటే ఏడుపు, ఇంకా బాబుని మా అత్తమ్మే పట్టుకోనింది పూజ కంప్లీట్ అయ్యేదాకా. తర్వాత నేను ఇంకా ఒకసారి పూజలో కూర్చుంటే మళ్ళీ ఇంక లేయకూడదు అయ్యో చెప్పారు. అంతా బాగా జరిగింది. కానీ వర్షం ఒక్కటే అండి, ఉరుములు మెరుపులు భలే పడింది వర్షము. అసలు వాటర్ కూడా ఎక్కువ నిండిపోయినాయి ఈ ఏరియాలో కూడా. చాలా వరకు చాలా మంది రాలేదు. పాలైతే బాగా పొంగినాయి కదా, త్రీ టైమ్స్ అలా పొంగించాలి. టూ టైమ్స్ అనేది థర్డ్ టైము. పాలు ఎంత బాగా పొంగితే అంత బాగుంటుంది అంటారు, అంతే కదా. మేము హౌస్ అట్లే అట్ ఏ టైం కొనలేదండి, మేము లోన్ పెట్టే తీసుకున్నాము. అంత అమౌంట్ ఉండాలి కదా హౌస్ కొనడానికి కూడా, లోన్ పెట్టి తీసుకున్నాము. కానీ బడ్జెట్లో కుదిరింది ఈ హౌస్ మాకు, అందువల్ల దిగి తీసుకునేసాము. ఎప్పటికైనా మనకంటూ ఒక సొంత ఇల్లు అనేది ఉండాలి, ఎక్కడున్నా ఏం చేసినా.
గణానాం త్వా గణపతిం కవిం కవీనామశ్వస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మస్థానశ్రుణో స్వాహా.
ఇప్పుడు రెంట్ హౌస్లో ఉన్నా కూడా ఏం చేసినా వాళ్ళ పర్మిషన్ అవి ఇవి అంటారు. ఈ సిటీస్లో అయితే రెంట్స్ కూడా ఎక్కువే అండి, ట్వంటీ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ అలా ఉంటాయి.
గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మస్థానశ్రుణో స్వాహా.
దాని బదులు ఆ అమౌంట్ ఏదో మనం అట్లా పెట్టుకొని తీసుకోవచ్చు అని అట్లా డిసైడ్ అయ్యి తీసుకున్నాము హౌసు.
గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మస్థానశ్రుణో స్వాహా.
అన్నీ బాగా కుదిరినాయి. వుడ్ వర్క్ అవంతా టూ మంత్స్ పట్టింది.
ఓం తత్పురుషాగ్నో కండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
మళ్ళీ వాటి హోమం చేసేటప్పుడు కూడా వైఫ్ అండ్ హస్బెండ్స్కి కలిసి అదేదో జాతకం కలిసినప్పుడు హోమం సత్యనారాయణ వ్రతం చేసుకోవాలని చెప్పారు అయ్యగారు.
తత్పురుషాగ్నో కండాయ తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
కరెక్ట్గా దసరాకి దసరా రోజు అనుకుంటా ఇదంతా జరిగింది.
ఓం తత్పురుషాగ్నో కండాయ తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
దసరా రోజు సండే నైటు, మండే మార్నింగ్ పూజ అట్లా ఉండింది.
తత్పురుషాగ్నో కండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
అంతా బాగా జరిగిందండి.
ఓం తత్పురుషాగ్నో కండాయ తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
ఆ వర్షం ఒకటే. భోజనాలు చాలా అంటే ఇక్కడ పనిచేసే వాళ్ళు కూడా ఎవరు రాలేదు, వచ్చింటే భోజనాలు అయిపోయి ఉంటాయి.
తత్పురుషాగ్నో కండాయ తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః నమస్తే అస్త్రంబోదరాయ గంధవిఘ్నాయ శుద్ధశ్రీవతే నమో నమః స్వాహా.
అయినా పక్కన అంతా సర్దేశాంలే, ఎలా అలా అయిపోయింది. ఓకే అండి, చూసారు కదా చూసారు కదా బా బాగుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.
నమో వ్రాతపతయే.
ఓకేనా? ఆ రోజు బాగా జరిగిందండి పూజ అంతా బాగా జరిగింది. ఆ వర్షం వల్ల కొంచెం భోజనాలు అవి మిగిలిపోయినాయి. అంటే మేము ఒక అంచనా వేసుకున్నాము, ఒక టెన్ మెంబర్స్కి తగ్గింది అంతే, మిగతా అంతా ఓకే. అంటే ఆ రోజు వర్షం కాబట్టి పైన వర్క్ చేసే వాళ్ళు కూడా రాలేదు, వచ్చి ఉంటే అట్లా అడ్జస్ట్ చేసేసి ఉండొచ్చు. అయినా అన్నం ఏం వేస్ట్ చేయలేదండి, అందరికీ ఇచ్చేసాము. ఎక్కడైనా అంతే కదా, కొంచెమైనా మిగిలాలంట, అంతా అయిపోకూడదు అంటారు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, నేను ఆ రోజు వీడియో సరిగ్గా తీయలేదండి, మేము పూజలో ఉన్నాము, ఇంకా వీడియో ఎలా తీస్తాము. మాకు అంటే ఫంక్షన్కి వచ్చి ఉంటారు కదా, అక్క తీశారు. అది మా హస్బెండ్ ఫోన్లో అంటే నేను ఎక్కించుకొని ఇట్లా పెట్టాను. ఇట్లా వీడియో తీస్తుంటే స్ట్రైట్గా వీడియో తీశారు కాబట్టి అది షార్ట్ లాగా వచ్చేసింది. ఓకే, చూసారు కదా, బాయ్. ఫుల్ వీడియో చూసినందుకు thanks for watching అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.